So S C R P S నుంచి సో ఇలాంటి స్టేట్మెంట్లు వస్తే మీకు ఏమనిపిస్తుంది? Because S C R P S first నుంచి ఇలాంటి వాటికి అగెన్స్ట్గానే మీరు ఫైట్ చేస్తున్నారు.
ఎస్
సో బయట మనం చూసుకోవచ్చు లాల్ నీలా అనేసి కొన్ని గ్రూప్స్ ఇవన్నీ ఉంటాయి, కానీ మీరు కాషాయం అండ్ ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది.
ఎస్ సనాతన హిందూ ధర్మంతో పాటు కలిసి దళితవాదాన్ని నిలబెట్టే ఏకైక సంస్థ ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి. రాబోయే రోజుల్లో కూడా ఎస్ నేషనల్ వైడ్గా అంటే మాకు రెండు మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఉంది.
నేషనల్ వైడ్గా ఉందా?
ముఖ్యంగా తెలంగాణలో మేము మా వాయిస్ గట్టిగా వినిపించగలుగుతున్నాము. ఈ ఈ భావజాలంతో మాతో పాటు కలిసి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు దయచేసి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితిలో చేరాలని చెప్పి కోరుకుంటున్నా. మా ఉద్యమంలో పాల్గొనాలని కోరుకుంటున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఇష్యూ గట్టిగా లేస్తుంది. మత మార్పిడి లాబింగ్, మత మార్పిడి మాఫియా ఏదైతే ఉందో ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ల మీదనే ముందుగా పడతారు. కాబట్టి మనం ఇప్పుడే నిద్రలేకపోతే చాలా కష్టమవుతుంది రాబోయే రోజుల్లో.
సో మీరు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు, మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుంది పర్సనల్గా?
ఎస్ స్వర్గీయ కర్ణశ్రీశైలం అన్న దీన్ని సంస్థను స్థాపించడం జరిగింది. వారి అడుగుజాడల్లో వారి ఇప్పటికి కూడా మేము ఈ సంస్థను ముందుకు తీసుకొని వెళ్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా చాలా అన్ని జిల్లాల్లో మా టీంలు ఉన్నాయి. ఈ యొక్క సంఘటన పైన మేము చాలాసార్లు చాలామంది పైన ఎంఆర్ఓలో కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా రద్దు చేపించడం జరిగింది.
రద్దు చేసిందా?
చాలా కంప్లైంట్లు ఇప్పించినాం, చాలా కంప్లైంట్లు ఇచ్చి చేపించడం జరిగింది. మా కింద కార్యకర్తలు, జిల్లా కార్యకర్తలు, రాష్ట్ర టీం చాలా కష్టపడి చాలా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇచ్చినాక క్యాన్సిలేషన్ కాదు, ఇవ్వక ముందుకే మేము కంప్లైంట్ ఇచ్చేసి ఆపి ఆపిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎక్కడైతే ముఖ్యంగా దళితవాడల్లో క్రైస్తవ క్రైస్తవ్యాన్ని స్ప్రెడ్ చేయాలనుకుంటారో అక్కడ కూడా మేము చెప్ చెప్తున్నాం, మీరు ఇట్లా తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు రిజర్వేషన్ కోల్పోవాల్సి వస్తుంది, మీరు నష్టపోతారంటే అక్కడ కూడా వాళ్ళు చాలామంది అవును ఇది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన జీవితకాలం పోరాటం చేసి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో రిజర్వేషన్లు మనకు రావడానికి కారణం ఏదైతే ఉందో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో వెళ్ళి ఆయన ఇక్కడ దళితుల పరిస్థితి గురించి చెప్పి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆయన అధిగమించి మన కోసం రిజర్వేషన్లు సాధించి పెట్టిండు. రిజర్వేషన్లు సాధించే క్రమంలో ఆయన కుటుంబాన్ని కోల్పోయిండు. ఆ రోజు ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నడుస్తున్న సమయంలో తన కొడుకు చనిపోయిండండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొడుకు. కొడుకు చనిపోయినప్పటికీ కూడా ఆయన లేదు కొడుకు కన్నా నాకు జాతి ముఖ్యమని చెప్పి పోయి ఆ మహనీయుడు మహానుభావుడు ఈ జాతి కోసం ఇంత కొట్లాడి పోరాటం చేసి రిజర్వేషన్లు ఇస్తే వీళ్ళు మతం మారి వీళ్ళు ఈరోజు చేస్తున్నది ఏంది?
బట్ ఇప్పుడు చేస్తుంది ఏంది మళ్ళా?
సిగ్గుండాలి కొంచెమైనా, సిగ్గుండాలి కొంచెమైనా.
ఆ ఫోటో వాడుకుంటున్నారు ఇప్పుడు.
అదే అంటున్నా, ఆ ఫోటో వాడుకొని ఆ ఫోటోనేమో ఆయన వాడుకుంటుర్రు పాడే పాఠం.
ఇప్పుడు కొన్ని మీమ్స్ మనం చూస్తాము, అంటే ముందుకి క్రైస్తవము ఇస్లాం అని చూపిస్తారు, ముందుకేమో అంబేద్కర్ ఫోటోలు బుద్ధుని ఫోటోలు ఇవన్నీ చూపిస్తారు, వెనకాలేమో ఫాలో అయ్యేది క్రిస్టియానిటీయో ఇస్లామో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వ్యంగ్యంగా వేస్తున్నారు హిందువులు కావాలనేసి అనుకున్నాం, బట్ మీరు చెప్పిన తర్వాత ఇదంతా రియల్ అనిపిస్తుంది.
నేను నేను చెప్తున్నానండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సొంత రచనలు ప్రసంగాల్లో చెప్పడం జరిగింది. వాల్యూమ్ సెవెంటీన్ అని చెప్తున్నాను కదా, వాల్యూమ్ సెవెంటీన్ పార్ట్ త్రీలో పార్ట్ త్రీలో చెప్పడం జరిగింది ఏంటంటే క్లియర్ కట్గా ఎవరైతే ఎస్సీలు మతం మారుతారో, ఇస్లాం క్రైస్తవం స్వీకరిస్తారో వాళ్ళు జాతీయ భావన కోల్పోతారు. కాబట్టి నేను నా జాతిని ఆ విధంగా తీసుకెళ్లడం నాకు ఇష్టం లేదు, కాబట్టి ఈ ఈ గడ్డలో ఉన్నటువంటి బౌద్ధ ధర్మంలో నేను మతం మారుతాను చెప్పుకుంటూనే బౌద్ధ ధర్మాన్ని ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం పార్ట్ ఆఫ్ హిందూ ధర్మంలో అంతర్భాగంగా ఆయన మళ్ళా పొందుపరచడం జరిగింది. ఎంత గొప్ప మేధావి ఆలోచించండి.
బట్ ఇదే బౌద్ధాన్ని అసలు హిందూయిజానికి సంబంధం లేదు అనేసి ఇంకొంతమంది ఇప్పుడు తయారైనరు.
హిందూయిజం సంబంధం లేదు, సరే బాగుంది, మరి దేనికి సంబంధం ఉంది? ఇండిపెండెంట్ బౌద్ధిజం ఉందంటారు కదా. ఈరోజు హిందూయిజంలో పాటించేటటువంటి చాలా వరకు ఆచారాలు బౌద్ధిజంలోకి బౌద్ధిజంలో ఉన్నాయి.
ఉంటాయి. ఎస్.
హిందూయిజంలో లేనివి బౌద్ధిజంలో కొత్తగా ఏం రాలేదు.
మీరు ఇప్పుడు ఏదైతే కాషాయం వేసుకుంటున్నారో బౌద్ధానికి నిజంగా కాషాయంతోనే సంబంధం ఉంది. మనము చైనాలో ఉన్న బౌద్ధిస్టులను చూసినా, జపాన్లో చూసినా, లేకపోతే పక్కన ఉన్న మలేషియా, థైలాండ్, బర్మాలో చూసినా కూడా అక్కడ బౌద్ధ భిక్షులు వేసుకునేది కాషాయం.
ఎస్,
బట్ ఇక్కడ ఇలాంటి కాషాయం చూస్తే ఇంకా వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది అనమాట కొంతమంది సో కాల్డ్ బౌద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి.
ఇప్పుడు కా సిద్ధన్న, నేనేమంటున్నానంటే ఇది అర్థం చేసుకోవాల్సిన, మన దళిత సోదరులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అనంతమైనటువంటి జ్ఞానానికి సూచిక ఈ నీలమైతే, త్యాగానికి సూచిక ఈ కాషాయం. ఈ రెండు కూడా మనయే, ఇవేం బయటివి కావు, బయట నుంచి వచ్చినవి కావు. బుద్ధిజం త్యాగం, త్యాగాన్ని నేర్పిస్తుంది బుద్ధిజం.
ఎస్.
ఆ త్యాగానికి సూచిక కాషాయం. కాషాయం అంటే ఈరోజు చాలామంది హిందువులకు మాత్రమే అనుకుంటున్నారు, కాదు. హిందూ, బుద్ధిస్ట్, సిక్కులు వీళ్ళందరూ కూడా కాషాయ వస్త్రాలకి దూరమైనటువంటి వ్యక్తులు కాదు.
ఎస్, అవును.
మన హిందూ సమాజంలో సనాతన ధర్మంలో త్యాగానికి ఫస్ట్ ప్రయారిటీ ఉంది.
అవును.
ఏదైనా త్యాగం చేయడానికి మన మనసును ఏమంటారు చాలా విశాలంగా మార్చుకోవాలి, అప్పుడే మన సమాజం అంతా మనం కలుపుకొని నడవగలుగుతున్న ఉద్దేశంతో ఈ యొక్క కాషాయాన్ని ధరించడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధం స్వీకరించినప్పుడు. చాలామందికి తెలియదు, నీలం నీలం అంటే కేవలం ఏదో దళితుల కోసం నీలం కాదు, ఇది జ్ఞానానికి సూచికం. ఇది జ్ఞానానికి సూచికం. ఏనుగు జ్ఞానానికి సూచికం, వినాయకుడు జ్ఞానానికి సూచికం. అందుకే ఈరోజు బీఎస్పీ పార్టీకి సింబల్ ఏంది? ఏనుగు. జ్ఞానానికి సూచికం కాబట్టి ఏనుగు పెట్టుకున్నారు.
గణపతి.
జ్ఞానానికి సూచిక పెట్టు కాబట్టి మనం వినాయకుని, గణపతిని పూజిస్తాం.
ఎస్.
సో ఇవన్నీ మనం ఇదేం బయటిది కాదు, ఇంటర్ రిలేటెడ్ ఇవన్నీ కూడా. ఈరోజు ఒక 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 బుద్ధిస్ట్ ధర్మంకు ఏదైనా ముప్పు వాటిల్లింది అంటే కనుక దానికి భారతదేశం కూడా నిలబడడానికి సిద్ధంగా ఉంది. మొన్న బర్మాలో, మయన్మార్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో భారతదేశంలో హిందువులు బాధపడలేదా?
అవును. ఎస్.
దాని దాని దానిపైన నిరసన వ్యక్తం చేయలేదా? కానీ అదే కనుక ఈరోజు జెరూసలంలో, పాలస్తీన్లో జరిగే గొడవలు పాలస్తీన్కి సంబంధించి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు దాన్ని నిరసన వ్యక్తం చేస్తారు. మరి ఈరోజు ఇదే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందూ దళితులు, ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఈరోజు సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా దళితులే, ముఖ్యంగా నామశూద్రులు ఎక్కువ, ఎయిటీ పర్సెంట్ నామశూద్రులు. దేశ విభజన సమయంలో ఈ దేశానికి రాలేక, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు తాళలేక వాళ్ళు అక్కడ దేశంలో మిగిలిపోయినటువంటి నామశూద్రులు వాళ్ళందరూ.